ఈ నెల 29న మనకి మౌని అమావాస్య రాబోతుంది. ఇది అత్యంత శక్తివంతమైనది, అలానే చాలా పవర్ఫుల్ అమావాస్య అండి. అమావాస్య రోజున మర్చిపోకుండా ఇంటి గుమ్మానికి ఇది కట్టండి. అలా చేయడం వలన ఏంటంటే దరిద్రాలన్నీ తొలగిపోతాయి, ఇంటిలోనికి డబ్బు దూసుకు వస్తుంది, ఈ మీకు ఉండే ఇబ్బందులన్నీ తొలగిపోయి ఇంటి పరంగా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఇలా చేసి ఫలితాన్ని పొందండి. గుమ్మానికి ఇది కట్టడం వల్ల మన ఇంట్లో ఏదైనా సరే సమస్య ఉంటుంది, ఇబ్బంది ఉంటూ ఉంటుంది, అలాంటి వాటి నుంచి మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. అద్భుతాలు చూడడానికి మనకి అవకాశం ఉంటుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అలానే ఇల్లు మనకు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం బాగుంటుంది, ఇంటిపై ఉండే చెడు ప్రభావాలతో పాటు అనేక రకాల కష్టాల నుంచి బయటపడగలుగుతామని చెప్పవచ్చండి. అందువలన ఇప్పుడు వచ్చేటువంటి ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది, పవర్ఫుల్ది. కాబట్టి మర్చిపోకుండా గుమ్మానికి ఇది కట్టండి. అలా కట్టడం వలన ఏంటంటే సర్వ దరిద్రాల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇంటిపై ఉండే చెడు నుంచి కూడా మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. భూత ప్రేత పిశాచాలతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి మీరు బయటకు రాగలుగుతారు. దీనికి అంతటి శక్తి ఉంటుందని పురాణం చెప్తుంది. కాబట్టి గుమ్మానికి ఇది ఒక్కటి కట్టండి. అసలు గుమ్మానికి ఏం కట్టాలండి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం అమావాస్య అసలు మనకి అమావాస్య అంటే చాలా పవర్ఫుల్. కానీ ఈ నెలలో అంటే ఈ జనవరి నెలలో మనకి వస్తుంది 29వ తేదీన. ఇది కొత్త సంవత్సరం మొదటి అమావాస్య. అలానే కాకుండా కుంభమేళా సమయంలో అయితే వస్తుంది. దానికి తోడు బుధవారంతో కలిసి రావడం అనేది విశేషం. అందువల్ల ఈ అమావాస్యని ఎవరైతే చక్కగా యూజ్ చేసుకుంటారో వారు ఆ రోజున కొన్ని విధి విధానాలతో పాటు పరిహారాలు అయితే ఎవరైతే చేసుకుంటారో వారికి మంచి జరుగుతుందని పురాణం చెప్తుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే అమావాస్య అత్యంత శక్తివంతమైందని చెప్పడం జరుగుతుంది. ఇది ఏంటంటే కొన్ని సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటిదండి. అంటే మీరు ప్రతి సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి వస్తాయా అంటే ప్రతి నెలలో అమావాస్య వస్తుంది. ఒక్కొక్క అమావాస్యకు ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. కానీ ఇప్పుడు వచ్చే అమావాస్య చాలా అత్యంత పవిత్రమైనది, పవర్ఫుల్ అండి. మనం ఏంటంటే చెడు తీసేసుకోవడానికి, మంచి తెచ్చిపెట్టుకోవడానికి, జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులతో పాటు సమస్యలు తొలగించుకోవడానికి మనకి అమావాస్య అనేది వస్తూనే ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే అత్యంత శక్తితో వస్తుంది, చాలా పవర్ఫుల్గా వస్తుందండి. దానికి తగ్గట్లుగా మనం పరిహారం చేసుకుంటే మన శుడి తిరిగిపోతుంది. అలా మనం పరిహారం చేయడం వలన మనకి బాగా కలిసి వస్తుంది. నార్మల్గా అమావాస్య లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. అందుకే గుమ్మానికి ఇది కట్టడం వల్ల అమావాస్య రోజున లక్ష్మీదేవి తిష్టవేసి కూర్చుంటుంది. ఐశ్వర్యంతో పాటు సంపద కూడా చేకూరుతుందని పురాణం చెప్తుంది. అందుకే ఇలా ఆచరించండి, ఆచరించే ఫలితం పొందండి. చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా ఉంటుంది. మనం ఏంటంటే కొన్ని కొన్నిసార్లు సిచ్యువేషన్స్లో ఇల్లు బాగాలేదు, మనకు అనుకూలించట్లా, ఇంటి పరంగా బాగా ఇబ్బందులు ఉన్నాయి, ఎప్పుడు ఇంటి పరంగా కలిసి రాదు అనుకుంటూ ఉంటారు కదా. మా ఇంట్లో అనేక రకాల గొడవలు జరుగుతాయి, మా ఇంటిపై చేతబడి జరిగిందేమో, ఇంటిపైన అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయండి, మాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇంటిపైన నరకను, నరదిష్టి, చెడు కన్ను అన్నీ ఉన్నాయి, ఇవన్నీ కూడా మా అన్నిలో అనుభవిస్తుంది. అందువలన ఒక్కొక్కసారి మన ఇట్లా అయిందనుకోండి, ఇల్లు అనుభవించినప్పుడు ఏంటంటే మనకి కష్టాలను అయితే ఇస్తుంది. ఇల్లు అనుభవించినప్పుడు ఏదైనా చెడు ప్రయోగం జరిగినప్పుడు ఏదైనా సరే నీడలో ఆత్మతో పాటు కొన్ని రకాల అంటే మనకి ఇబ్బంది ఉంటుంది, చాలా డిస్టర్బెన్సెస్గా ఉంటాయి, అనారోగ్య సమస్యలతో పాటు కొన్ని రకాల ఇబ్బందులు వస్తుంటాయి. అవి మనం చెప్పుకోలేక దాచుకొని చాలా సతమతమైపోతాం కదా. ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇట్లా జరుగుతుంది బాబోయ్, మాకు ఏంటి ఇలా అని చెప్పి చాలా స్ట్రగుల్ అవుతుంటారు. అలాంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అయ్యేటువంటి పరిహారం అండి. ఇంట్లో సమస్యలు వస్తున్నాయి, గొడవలు వస్తున్నాయి, చిన్న గొడవ పెద్దగా మారుతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, సుఖ సంతోషాలు లేవు, ఇంటికి వస్తే ఏం వచ్చామా అన్నట్టుంటుంది, ఒక్కరం ఉండాలంటే భయం వేస్తుంది, ఇంటి పరంగా మనకి ఏంటంటే కలిసి రాదు, చాలా సమస్యలు వస్తాయని చెప్పి బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి నమ్మకంతో ఈ పరిహారం అమావాస్య రోజున చెయ్యండి. అమావాస్యకి చేయాలంటే అమావాస్యలో అతీత శక్తులు ఉంటాయి. ఆ శక్తి మనకి మనం చేసే పరిహారాలకి బాగా యూజ్ అవుతుంది. ఆ శక్తి వల్ల మనకి మంచి జరుగుతుంది, చెడు జరగదు. దానివల్ల మనం లాభపడతాం. కాబట్టి అమావాస్య రోజున దిష్టి తీసుకోవడము, అమావాస్య రోజున ఖచ్చితంగా కొన్ని కొన్ని పరిహారాలు చేసుకోవడము, అమావాస్య కొన్ని కొన్ని విధి విధానాలు ఆచరించడం లాంటివి చేస్తారు. అమావాస్య రోజు ఎంత లేనివారైనా సరే లక్ష్మీదేవికి దీపం పెడతారు. అలా పెడితే ఆ అమావాస్య లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి దీపం తీసుకుని అడుగు పెడుతుందని. అందుకే మనం మార్వాడీస్ని చూసుకున్నట్లయితే వాళ్ళు అమావాస్య రోజున లక్ష్మీదేవికి ప్రత్యేకించి పూజలు చేస్తారు. మార్వాడీసే కాదండి, చూడండి కొంతమంది బాగా ధనవంతుల్లా ఉంటారు, తెలిసిన వాళ్ళు. ఆ అమావాస్య రోజున ఖచ్చితంగా లక్ష్మీదేవిని అలంకరించుకుని దీపారాధన చేస్తారు. అలా చేయడం వలన ఆ తల్లి మన ఇంటికి రాక తప్పదని చెప్పి చెప్తూ ఉంటారండి. అందుకే మీ ఇంట్లోనికి లక్ష్మీదేవి ప్రవేశించాలి, లక్ష్మీదేవి అనుగ్రహం లేదు అనుకునే వాళ్ళు అమావాస్య రోజున దీపారాధన చెయ్యండి. ఆవు నెయ్యితో దీపం పెడితే చాలా మంచిది. అలానే కాకుండా మీకు స్తోమత లేదు, మనకు అంత స్తోమత లేదు అనుకుంటే నువ్వుల నూనెతో అయినా సరే దీపారాధన చేసుకుని అలాగా మనం చేసేసుకుంటే సరిపోతుంది. అలానే కాకుండా మనకి ఇంటి పరంగా కష్టాలు, సమస్యలు, బాధలు వస్తున్నాయి అనుకునే వాళ్ళు 100%కి బాగా యూజ్ అవుతుందండి. అద్భుత పరిహారం వస్తుంది, జీవితం మారిపోయి సుడి తిరుగుతుందని చెప్పవచ్చు. అందుకే మీరు ఈ విధంగా ఈ పరిహారాన్ని ఆచరించండి. దీనికి మనం పెద్దగా ఆడంబరంగా కష్టపడాల్సిన అవసరం లేదు. అన్నీ అందుబాటులోనే వస్తువులు తీసుకొని చేసుకుంటాం, గుమ్మానికి కట్టుకుంటాం అన్నట్లుగా చేసుకునే పరిహారం అండి. అందువలన మీరు ఏం చేయాలంటే ఒక కొత్త క్లాత్ తీసుకోండి. కొత్తది అంటే మనం ఒక బ్లౌజ్ పీస్ ఉందనుకోండి, దాన్ని నీట్ అది అయితే చాలా మంచిది. కొత్తదైతే మనకి బాగా అనుకూలిస్తుంది. చిన్న రవిక ముక్క అయినా సరే పర్వాలేదు, అందులో కొబ్బరికాయ పెట్టండి. తర్వాత 4 నల్ల గవ్వలు, జీడి గింజలు, పసుపు, కుంకుమ ఇవన్నీ పెట్టి మూట కట్టాలి. నవధాన్యాలు అంటే నవగ్రహాలకు అంకితం చేయబడినవి. గ్రహస్థితి బాగోలేనప్పుడు మనకి ఇంటి పరంగా ఇబ్బందులు వస్తాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. అలాంటి వాటి నుంచి కూడా బయటపడడానికి ఇది మనకి బాగా యూజ్ అవుతుంది. కాబట్టి నవధాన్యాలు ఖచ్చితంగా తీసుకోవాలి. నవధాన్యాలు ఇలా తీసుకున్న నవధాన్యాలతో ఈ పరిహారం చేయండి. నవగ్రహాలకు అంకితం చేయబడుతుంది కాబట్టి అలా పరిహారం చేస్తే చాలా మంచిది. ఇంటి పరంగా ఏదైనా సరే ఇబ్బంది ఉంటే తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. కొబ్బరికాయ గురించి మనకు తెలిసిందే కదా, ఖచ్చితంగా కొబ్బరికాయ తెలుసుకోండి. కొబ్బరికాయ లేనిదే పరిహారం చేయలేం కాబట్టి ఖచ్చితంగా కొబ్బరికాయను తీసుకోండి. కొబ్బరికాయ ఖచ్చితంగా కొబ్బరికాయలో ఉండే నీరు అమృతంతో సమానము. అమృతం అనేది దేవతలకు దేవుళ్ళకు అంకితం చేయబడింది. అమృతం చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. అందులో నీరు నారాయణునిగా చెప్పబడతాయి. కొబ్బరికాయ దైవ రూపంగా భావింపబడుతుంది. అలానే కాకుండా మన ఇంటిని కాపాడుతుంది, మంచి జరిగేలా చేస్తుంది. కుంకుమ, పసుపు మంగళకరమైనవి. జీడి గింజలు దిష్టి కోసం యూజ్ చేస్తారు, దోషాలు తొలగడానికి కూడా యూజ్ చేస్తారు. ఈ నల్ల గవ్వలు ఆత్మలతో పాటు ఇంటి పైన జరిగే చెడు ప్రయోగాలు తిప్పికొట్టడానికి, అలానే చేతబడితో పాటు అనేక రకాల ఇబ్బందులు పోగొట్టడానికి నల్ల గవ్వలు అనేవి యూజ్ అవుతాయండి. ఈ నల్ల గవ్వలు ఇలా తీసుకునేసి ఒక వస్త్రంలో పెట్టి మూట కట్టి ఆ మూటకి మనం కొంత ధూపాన్ని చూపించాలి. ధూప్ స్టిక్స్తో పాటు అగరబత్తితో పాటు మీ మీ ఇష్టాన్ని బట్టి చూపించుకోండి. అయితే నల్లగవ్వలు ఎక్కడైనా సరే పూజ సామాన్లలో దొరుకుతాయండి. అలానే ఈ జీడి గింజలు మన ఇంట్లో ఉంటాయి, వాటిని తీసుకోవచ్చు. ఇక తర్వాత కొబ్బరికాయ ఒక చిన్నది తీసుకొని, నవధాన్యాలు కూడా మనకు అక్కడే లభిస్తాయి కదా, అన్నీ తెచ్చుకొని పెట్టుకున్నామా, ఆ పరిహారానికి మనం యూజ్ చేసుకుని మనం వదిలేసుకున్నామా అన్నట్లుగా పరిహారం చేయాలి. ఇవన్నీ పెడితే ఏంటండి అవుతాయి అంటే, ఇల్లు మనకు అనుకూలించట్లేదు, ఇంటి పరంగా ఇబ్బందులు ఉన్నాయి అనుకుంటాం కదా ముందే, అలాంటివన్నీ తీరిపోయి అద్భుత ఫలితాలు కలిగి జీవితం మారిపోతుంది, మంచి జరుగుతుంది, చాలా వరకు అద్భుతాలు చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా పరిహారం చేయండి. ఇలా ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మీ ఇంటిపైన చెడు ప్రయోగం జరిగింది, విపరీతమైన ప్రయోగాలు ఇంటిపైన ఉన్నాయి అంటే ఖచ్చితంగా కట్టిన 2 రోజుల్లోనే కొబ్బరికాయ లేదా వారం రోజుల్లో కుళ్ళిపోతుంది, లేకపోతే ఒక 16 రోజుల్లో కుళ్ళిపోతుందండి. అలా కొబ్బరికాయ కుళ్ళిపోయి వాసన వస్తే దాన్ని తీసేసి బయట పడేయండి. బయట అంటే ఎక్కడ పడితే అక్కడ కాదండి, పారే నీటి దగ్గర, లేకపోతే పచ్చని మొక్కలు ధనావాసన తక్కువగా ఉండే ప్లేస్లో పడేస్తే మంచిది. జనాలు తిరిగే చోట వేయకండి, చెడు అంతా కూడా వారికి తగిలే అవకాశం ఉంటుంది కాబట్టి దూరంగా పడేయండి. మిగిలింది ఏంటంటే మనం ఈ మూటని అమావాస్య రోజున కట్టుకోవాలి. ఈ మూట అమావాస్య రోజున కడితేనే అతీత శక్తులు లభించి ఆ మూట మనకి రక్షణ కవచంగా పనిచేస్తుంది, రక్షణ ఇస్తుంది. అలానే కాకుండా ఇంటిపై నుండి చెడు పోవడంతో పాటు మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయడానికి యూజ్ అవుతుందండి ఈ పరిహారము. ఇది చాలా అద్భుతంగా యూజ్ అయ్యే పరిహారం. మనకి ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఇల్లు బాగాలేదు అంటే ఏం చేస్తామండి, ఎక్కడికైనా సరే సాధువుల దగ్గరికి, మునుల దగ్గరికి వెళ్ళి పరిహారాలు చేసుకుంటాం, తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాము. అయినా అది మనకి పెద్దగా అనుకూలించదు. మన పూర్వీకులు ఏంటంటే వీటిని ఆచరించినవి కాబట్టి ఈ విధంగా మనం ఆచరించడం వల్ల మనకు మంచి ఫలితాలు కలుగుతాయి, మంచి ఫలితాన్ని చూసే అవకాశం పొందగలుగుతాము. అందుకే ఈ విధంగా ట్రై చేయండి, ట్రై చేసి ఫలితం పొందండి. చిన్న పరిహారం ఫలితం బాగుంటుంది. ఇప్పుడు వచ్చే అమావాస్యకి శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం మంచి ఫలితం పొందాలన్నా, జీవితం మార్చుకోవాలన్నా, ఇల్లు అనుకూలించి ఇబ్బంది తొలగిపోవాలి అంటే ఈజీగా చేసుకునేటువంటి పరిహారం శక్తివంతమైంది. ఇలాంటి అమావాస్య చాలా అరుదుగా వస్తుందని చెప్పి వేద పండితులు తెలియజేయడం జరుగుతుంది. ఇది కుంభమేళా సమయంలో వస్తుంది కాబట్టి కోటి సూర్యగ్రహణాలతో సమానమైందని చెప్పవచ్చు. కాబట్టి ఈ అమావాస్యకు అత్యంత ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అమావాస్య రోజున ఇది ట్రై చేయండి, ఆచరించి ఫలితం పొందండి, మీకుండే ఇబ్బందులు తొలగించుకోండి. దానికి తోడు లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలి, అడుగు పెట్టాలి, కావాల్సిన ఐశ్వర్యం ఇవ్వాలి, ఆ తల్లి అనుగ్రహం మనకి కలగాలి అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేయండి. ఇది కూడా బాగా యూజ్ అవుతుంది, చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుందండి. ఇది చిన్న పరిహారం, ఫలితం అధికం. లక్ష్మీదేవి ఎవరింటికైతే కోటి రూపాయలతో రావాలి, మా ఇంట్లో ధనంతో అడుగుపెట్టాలి, సంపాదన పెంచాలి, మాకు ఇబ్బంది ఉండకూడదు, డబ్బుకు ముఖ్యంగా ఇబ్బంది రాకూడదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. పరిహారం అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. చాలామంది ఆచరిస్తారు కాబట్టి మీరు కూడా ఆచరించండి. చాలా ఈజీగా చేసుకునేది, పెద్దగా ఖర్చు కాదు. మన ఇంటిలో ఉండే వస్తువులు గుమ్మం దగ్గర ఇలా చల్లాలి. ఇలా చల్లడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది. మనకి సంపాదన ఇవ్వడంతో పాటు మనకు నకారాత్మక శక్తులు ఉంటాయి. చాలా సార్లు చెప్పుకుంటుంటాం, మనకు తెలియని నకారాత్మక శక్తి అది కనిపించదు. ఆ శక్తి ఏంటండి అంటే మానవుల ద్వారానే చేరుతుంది. అంటే అది మన ద్వారానే, కొన్ని దానంతటి ద్వారా వచ్చినా కూడా కొన్ని కొన్ని శక్తులు మనలో ప్రవేశిస్తూ ఉంటాయండి. బాధపడుతుంటాం, ఏం చేయాలో తెలీదు. చెడు శక్తి వచ్చినప్పుడు ఇబ్బంది కలుగుతుంది. ఈ భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తాయి. ఇలాంటి చెడు శక్తి వచ్చినప్పుడు ఆ పిల్లలకు ఆరోగ్యం బాగా లేకపోవడము, పిల్లలు చాలా అనారోగ్య సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు. అలా అనారోగ్యాన్ని కూడా తీసేయడానికి యూజ్ అయ్యే పరిహారమే అండి. సో ఈ విధంగా ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. అందుకే మీరు ఏం చేయాలంటే గుమ్మం దగ్గర ఇది అమావాస్య రోజున, ఇప్పుడు అమావాస్య కదా అంటే అలానే మనకి సంవత్సరంలో మొదటిగా వస్తుంది. ఇది ఈ మొదటి అమావాస్య ఈ కొత్త సంవత్సరంలో యోగించాలి, లక్ష్మీదేవి అడుగు పెట్టాలి, రావాలి అనుకునే వాళ్ళు ఏం చెయ్యాలండి అంటే ఈ విధంగా సాయంత్రం సంధ్యా సమయం అంటే అమావాస్యకు సరి సమానమైనది. సో 5:49 కొంచెం మనకి చీకటి పడుతుంది కదా, ఆ సమయం నుంచి వదులుకొని 7:15 వరకు సంధ్యా సమయంగా పరిగణింపబడుతుంది అమావాస్య. ముఖ్యంగా ఈరోజు ఇలా పరిగణించబడుతున్న ఈ రోజును మీరు ఈ పరిహారాన్ని ఇలా ఆచరించినట్లయితే మంచి పరిహారం చూడగలుగుతారు, ఆశ్చర్యపోతారు. అందుకే మీరు గుమ్మం దగ్గర ఇది చల్లుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇందులో ఉండే వస్తువులు మన దగ్గర ఉంటాయి. కుంకుమ, పసుపు, పచ్చకర్పూరము, అత్తరు ఇలాంటివన్నీ కూడా మన దగ్గర ఉంటాయి. ఇవి తీసుకుని పరిహారంగా యూజ్ చేసుకోవచ్చు. అలా చేయడం వలన మనకు మంచి జరుగుతుంది, అద్భుత ఫలితం కలుగుతుంది. దానికి తోడు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి అనుగ్రహించడంతో పాటు మన ఇంట్లో అడుగు పెట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ పరిహారం ఒక 99% అమావాస్య రోజున సాయంత్రం సంధ్యా సమయంలో ఆచరించడం జరుగుతుందని చెప్పి మన పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. అందుకే ఈ పరిహారాన్ని మీరు కూడా చేయడం వలన మీకు మంచి జరుగుతుంది. ఇది చల్లిన తర్వాత మీకు సుఖ సంతోషాలు కలగడం, ఇంటి పరంగా మీకు ఆనందకరమైన వాతావరణం ఏర్పడము, మీరు హ్యాపీగా ఉండడం, మనసుకు ప్రశాంతంగా ఉండడము, పిల్లల్లో తెలియని ఒక ఉత్సాహం, ఏదో ఒక తెలియని కొత్తదనం అనేది మీకు కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి రాక, సంపాదన పెరగడం ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్నవి చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. అందుకే మీరు ఇక్కడ చూపించిన విధంగా ఇవన్నీ కూడా ఈ వస్తువులు పచ్చకర్పూరం తీసుకోవాలి. పచ్చకర్పూరం తీసుకుని కుంకుమ, పసుపు తీసుకుని అత్తరు పెట్టుకోండి. మా ఇంట్లో అత్తరు లేదండి అనుకుంటారు కదా కొంతమంది ఇళ్లల్లో అత్తరు అనేది ఉండదు. అది మంచి వాసన కలిగి ఉంటుంది. అందులో అత్తరులో ఒక రెండు రకాలు ఉంటాయి. జాస్మిన్ స్మెల్ను గులాబీలతోనూ ఉంటుంది, రకరకాలు ఉంటుంటాయి. అలా మనకి సంబంధం లేదు. కానీ దేవతలకు ప్రవేశించాలి అంటే అమావాస్య రోజున ఇలా అత్తరిని తీసుకుని 5-6 చుక్కలు చల్కరిస్తారండి వాటర్ని. అలా చేయడం వల్ల దేవతలు మీ ఇంట్లోకి వస్తారని చెప్పి చెప్తారు. ఆ వాసనకి బాగా వస్తుందని చెప్పి నమ్ముతారు. అందుకే మీరు ఒకవేళ మీ ఇంట్లో లేదు అని చెప్పి అనుకుంటుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ అమావాస్య రోజున ఒక 25 రూపాయలు ఉంటుంది, చిన్నదైతే ఒక కొంచెం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు అది తెచ్చుకోండి ఏముందు. అండ్ అత్తరు వాసన మీకు ఎలా ఉంటుందో చూడాలన్నా కొంతమందికి తెలియదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలా చిన్నది బాటిల్ ఇంటికి తెచ్చుకోండి. అది తెచ్చుకుని ప్రతి శుక్రవారము ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వస్తాయి కదా, అలాంటప్పుడు మీరు అత్తరిని నీటిలో కలిపి గుమ్మం దగ్గర, అలానే మనం తొక్కకూడదు, గుమ్మం దగ్గర కుడివైపున ఎడమ వైపున చల్లడం, పూజ గదిలో చల్లడము, మూల మూలన చల్లడము, అలా చేసుకుంటే ఏంటంటే మనకి జ్యేష్ఠాదేవి ఉంటే తొలగిపోతుంది, లక్ష్మీదేవి అడుగు పెడుతుంది, ఐశ్వర్యంతో పాటు చక్కని అభివృద్ధి కలుగుతుంది. కాబట్టి ఇట్లా ట్రై చేయండి. అందుకే మీరు ఏం చేయాలంటే ఒక గ్లాస్లో కొంత వాటర్ తీసుకునే తర్వాత మీరు అత్తరు ఉంటే 5 చుక్కలు, రోజ్ వాటర్ ఉన్నా కూడా అది కూడా మనకి కొంచెం అది రోజ్ వాటర్ని కూడా మనం తీసుకుంటే ఒక 7-8 చుక్కలు తీసుకోండి. పచ్చకర్పూరం అంటే నీటిలో కలిపేసేయండి. చిటికెడు కంటే కొంచెం ఎక్కువ కుంకుమ పసుపు తీసుకుని ఒక రెండు రెండు చిటికెలు తీసుకుంటే సరిపోతుంది. ఇలా కొద్దిపాటి నీటిలో వీటిని కలపాలి, ఎక్కువ నీటిలో కలపకూడదు. అలా చేస్తే ఈ మిశ్రమాన్ని గుమ్మం దగ్గర చిలకరించుకోవాలి. అలానే మూల మూలల్లో ఇంటి చుట్టూ చల్లితే అవకాశం ఉంటే చల్లండి. అలా చేయటం వల్ల మంచి జరుగుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది, దైవానుగ్రహంతో సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అనేక రకాలుగా బాగా కలిసి రావడానికి యూజ్ అవుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని ఆచరించండి, ఆచరించి ఫలితాన్ని పొందండి. విధి విధానాలు మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల బాధలతో పాటు కష్టాలు తీసుకుని మీ ఇంట్లో అడుగు పెట్టేలా చేసుకోండి. చిన్న పరిహారం బాగా ఫలితం ఉంటుంది. రోజ్ వాటర్ ఏంటండి అంటే పవిత్రతను కలిగి ఉంటుంది, కానీ రోజ్ వాటర్ కంటే అత్తరు ఎక్కువ లైఫ్ ఉంటుంది, ఎక్కువ ఉపయోగపడుతుంది. లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఆ వాసనకి లక్ష్మీదేవి అమావాస్య రోజున భూమిపైన సంచరిస్తుంది. అలా సంచరిస్తుంది కాబట్టి మన ఇంటిలోనికి లక్ష్మీదేవి అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నమ్మకంతో పరిహారం చేయండి. అలా చేసి ఫలితాన్ని పొందండి. జీవితం మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల పరిహారాలు చేయండి. ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. ఇక తర్వాత ఇప్పుడు ఈ చిన్న బెల్లం పరిహారం కూడా చేయండి. ఖచ్చితంగా సొంత కల నెరవేరుతుంది. సొంత ఇల్లు కట్టుకోవాలని కల ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ కొంతమంది సొంత ఇల్లు కట్టుకోలేకపోతారు. సొంత ఇల్లు కోసం చాలామంది ట్రై చేస్తుంటారు. అలాంటి వాళ్ళు అమావాస్య రోజున శక్తివంతమైన అమావాస్య కాబట్టి ఈరోజు ఎవరైతే బెల్లంతో ఈ పరిహారం చేస్తారో అలాంటి వాళ్ళకి అద్భుత పరిహారం లభిస్తుంది. సుడి తిరిగిపోతుంది, సొంత ఇల్లు ప్రాప్తమవుతుంది. అంటే ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కట్టాలి అనేటువంటి కల ఉంటుంది. ఆ కల నెరవేర్చుకోవడానికి చాలా రకాలుగా కష్టపడుతుంటాం. రూపాయి రూపాయి కూడబెడతాం, బట్ ఇల్లు కట్టుకోలేకపోతాం. అలాంటి వాళ్ళు ఈ పరిహారం చేయటం వల్ల సొంత ఇల్లు కట్టే అవకాశం ఉంటుంది. సంవత్సరంలో మొదటి అమావాస్య కాబట్టి ఈ విధంగా బెల్లంతో పరిహారం చేస్తే సొంత ఇంటి కల ఎవరికైతే ఉంటుందో అది తీరే అవకాశం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం ఖచ్చితంగా సిద్ధిస్తుంది. చాలా వరకు కూడా ఇప్పుడు మనం చూపించిన విధంగా ఒక చిన్న చెప్పిన విధంగా ఏంటంటే ఒక చిన్న ఒక కేజీ అర కేజీ అని కాదండి, ఒక చిన్న నార్మల్గా మనకి గడ్డలు బెల్లం గడ్డలు దొరుకుతాయి కదా చిన్నవి, అవి దొరికితే అవి, లేదు పావు కేజీ అలా ఉంటుంది కదా అది తీసుకోండి. అది తీసుకున్న తర్వాత పరిహారం చేయండి. దీనికంటూ స్పెషల్గా టైం అనేది లేదండి, దీనికి నియమం అయితే కూడా లేదు, ఈజీగా చేసుకునేది. బట్ నాన్ వెజ్ని మాత్రం తినకండి, స్నానాది కార్యక్రమాలు చేసి చేసుకుంటేనే ఫలితం వస్తుంది. అందుకే ఒక పావు కేజీ కానీ కొంచెం ఒక బెల్లం పీసుకొని ఒక పావు కేజీ అలా తీసుకుంటే సరిపోతుందండి. అందులో మీ పేరు మీరు సొంత ఇల్లు కొనుక్కోవాలని చెప్పి రాసుకోండి. మనకి స్కెచ్ ఉంటుంది కదా, అలాగా స్కెచ్తో రాయండి. స్కెచ్ కుదరకపోతే కాటుకతో అయితే కుదురుతుందేమో అవకాశం ఉంటే ఐబ్రో పెన్సిల్ ఉంటుంది కదా, దాంతో కూడా మనం రాసుకోవచ్చు. బొగ్గుంటే బొగ్గుతో కూడా రాసుకోండి, బాగా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. అలా రాసిన తర్వాత తీసుకెళ్ళి దీన్ని ఏదైనా సరే దేవతా వృక్షము, మర్రి చెట్టు, రావి చెట్టు, అలా వేప చెట్టు, మందార చెట్టు, అరటి చెట్టు, ఈ చెట్ల మొదట్లో ఏ చెట్టు దగ్గర మీకు ఏది అవకాశం ఉంటే అక్కడ పాతి పెట్టండి. ఖచ్చితంగా సంవత్సరం తిరిగేలోపు సొంత ఇంటి కల నెరవేరుతుంది. మన దగ్గర ఉంటే స్తోమతకు తగ్గట్లుగా రావడానికి అవకాశం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. దైవానుగ్రహంతో సొంత ఇల్లు ప్రాప్తం అవుతుందండి. సో ఇట్లా ఆచరించి చెప్పండి. ఇలా చేయడం వల్ల దేవతా వృక్షాల దగ్గర మనం బెల్లాన్ని పాతి పెడుతున్నాం కాబట్టి మనకి మంచి జరుగుతుంది. చాలా వరకు దైవానుగ్రహం కలుగుతుంది. దేవుడు అనుగ్రహిస్తే బిచ్చగాడు సైతం కుబేరుడుగా మారుతాడు. అలాంటి సిచ్యువేషన్లు కూడా మనకి ఎదురవుతుందని చెప్పవచ్చు. ఏం లేదనుకోండి, రూపాయి లేకపోయినా మనం కోట్లు సంపాదించే స్టేజ్కి వెళ్ళే అవకాశం కూడా కలుగుతుంది దైవానుగ్రహం ఉంటే. దైవానుగ్రహం కలగాలని కోరుకుంటారు. దైవానుగ్రహంతో పాటు మనకు మంచి అభివృద్ధి ఉంటుంది. కోరుకున్న జరగడానికి కూడా యూజ్ అయ్యే పరిహారం అండి ఇది. చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా ఉంటుంది. ప్రయత్నించండి నమ్మకంతో. అమావాస్య రోజున ఇది చాలామంది చేస్తారని సిద్ధశాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. సిద్ధశాస్త్రం అంటే మన అందరికీ తెలిసిందే. అక్కడ అన్ని సిద్ధించిన పరిహారాలు ఉంటాయి. సిద్ధించిన పరిహారాలు అంటే వాళ్ళు స్వతంత్రంగా చేసుకుని, సొంతంగా చేసుకుని ఫలిస్తే చేయడం జరుగుతుందండి. అందుకే మీరు ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. ఎవరికీ చెప్పకుండా సీక్రెట్గా చేయండి. అదే ఈ పరిహారం ఇలా చేసి ఏదైనా చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడ గోతుని తీసి పాతి పెట్టండి. పెట్టేటప్పుడు కూడా ఇదే కోరుకోండి, మేము ఖచ్చితంగా ఇల్లు కట్టుకోవాలి, మాకు కావాలి అని చెప్పి పాట పెట్టి చెప్పుకోండి. కానీ మేము ఇలా చేసాం, చేయడం వలన మాకు సొంత ఇల్లు కలిగింది అని చెప్పి చెప్పకండి. జరగక ముందు అసలు చెప్పద్దు, జరిగిన తర్వాత చెప్పండి. జరిగినక ముందే చెప్పైతే మనకి ఫలించదు. బెల్లానికి అత్యంత శక్తి ఉంటుంది. బెల్లంతో చేస్తే బాగా సిద్ధిస్తుంది. ఒక 1% కూడా మనకి అనుగ్రహిస్తుంది. గ్రహాల మార్పు, దైవానుగ్రహం అన్నీ ఉంటేనే ఆ పరిహారం లభిస్తుంది. సో ఆ పరిహారం పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అమావాస్యను మర్చిపోకుండా చేసి మీకున్న ఇబ్బందులన్నింటినీ తొలగించుకోండి. మీ సుడిని తప్పుకోండి. మీ సొంత ఇల్లు కట్టుకోవడం కానీ కొనడం కానీ చేయడం 100% ఖాయమని చెప్పి చెప్పడం జరుగుతుందండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.